ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ, ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ, కోటొక్క టెంకాయే కొట్టి మొక్కదం తల్లి, నీకు కొట్టి మొక్కదం తల్లి. రమ్మని పిలిచేది మాయమ్మని, రమ్మని పిలిచేది మాయమ్మని, రమ్మని పిలిచేది మా తల్లిని, మమ్మని పిలిచేది మా తల్లిని. సింహాల గజ్జల నడుమ, అర్సుల రోదల నడుమ, సింహాల గర్జన అసురుల రోదన, సింహాల గర్జన సుర రోదనలు, ఆయుధాల శబ్దాలు, ఆయుధాల శబ్దాలు నడుమ, అఖండ జ్యోతులు, అఖండ జ్యోతుల రూపాలు, అఖండ జ్యోతులు, అఖండ జ్యోతుల రూపాలు, కాంతివంతమైన తేజం, కాంతివంతమైన తేజం, కాంతివంతమైన తేజంతో ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ, ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ కొట్టి మొక్కెదం తల్లి, నీకు కొట్టి మొక్కెదం తల్లి. కదిలి వస్తుందే, కదిలి వస్తుందే తల్లి. గర్జించే సింహాల పైన, ఆ గర్జించే సింహాల పైన ఆయుధాలు చేత పట్టి నడిచి వస్తుందే తల్లి, నడిచి వస్తుందే తల్లి, కదిలి వస్తుందే తల్లి. ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ కొట్టి మొక్కెదం తల్లి, నీకు కొట్టి మొక్కెదం తల్లి. లోభము, లోభము నీలోన కామ క్రోధ లోభాల మోహములను, నీలోన కామ క్రోధ మోహ లోభాలను అంతము చేసి చెంత చేర్చుకుంటానంటుందమ్మా, అంతము చేసి చెంత చేర్చుకుంటానంటుందమ్మా, అంతము చేసి చెంత చేర్చుకుంటానంటూ వస్తుంది, వస్తుంది. ఆది పరాశక్తి దుర్గమ్మ, ఆది పరాశక్తి దుర్గమ్మ, మైసమ్మ దుర్గమ్మ మైసమ్మ. ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ కొట్టి మోక్షమం, ఒక్కొక్క టెంకాయ వెయ్యొక్క టెంకాయ కొట్టి మొక్కెదము. రమ్మని పిలిచింది తల్లి, నిన్ను రమ్మని పిలిచేది తల్లి. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విలాసాక్షి, తుల్జా భవాని ఆలంపూరి జోగులాంబావే, తుల్జా భవాని ఆలంపూరు జోగులాంబావే. శ్రీశైల భ్రమరాంబ బెజవాడ దుర్గమ్మ, శ్రీశైల భ్రమరాంబ బెజవాడ దుర్గమ్మ, మా బెజవాడ దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.